Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చికెన్ ఫ్రై చేసుకుందామండి. ఇలా చేసుకోవడం వల్ల టేస్టీ వస్తుంది, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఎప్పుడు చేసుకునేలా కాకుండా స్పైసీగా చేస్తున్నాను. ఎలా చేసుకోవాలో చూసేద్దాము. నేనైతే ఒక పావు కిలో చికెన్ తీసుకొని బాగా కడిగానండి. ఉప్పు నీళ్ళల్లో వేసి కడిగేసి తీసుకుంటున్నాను. మీరు కూడా అలాగే కడిగేసి తీసుకోండి, నీచు వాసన అనేది లేకుండా ఉంటుంది. ఇందులోకి ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఒక లెమన్ అండి, జ్యూస్ తీసేసుకున్నాను. మొత్తాన్ని గింజలు తీసేసి తీసుకున్నాను. లెమన్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కారము, ఉప్పు, పసుపు అనేది వీటి ముక్కలకు అనేటిది బాగా పట్టాలి. కాబట్టి బాగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత అండి నేనైతే అందులోకి దినుసులు ఇవన్నీ వేసుకొని వేయించుతున్నాను. చూడండి, ఒక 3 టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 10 వరకు లవంగాలు, ఒక 3 యాలకులు, కొద్దిగా చెక్క, దాల్చిన చెక్క అండి, ఒక స్పూను మిరియాలు వేసుకొని 2 బిర్యానీ ఆకులు, ఇవి చిన్నవండి అందుకే నేను ఒక 3 వేసుకున్నాను. వేసి బాగా వేపుకోండి. లో ఫ్లేమ్లో పెట్టేసి వేపుకోండి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల మాడిపోతాయి. మాడిపోతే టేస్ట్ మారిపోతుందండి మళ్ళీ. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేపుకున్నాక చూడండి కొద్దిగా వేగాయి కదా. ఇప్పుడు ఒక 3-4 రెమ్మల కరివేపాకు అండి. కరివేపాకు తీసుకొని తేమ లేకుండా వేసుకొని దాన్ని కూడా వేపుకోవాలి. చూడండి వేగిపోయాయి కదా. వీటిని తీసి ప్లేట్లో వేసేసుకుందాము. గ్యాస్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మళ్ళీ గ్యాస్ ముట్టి చేసుకొని ప్యాన్ పెట్టేసి అదే ప్యాన్లో చేస్తున్నానండి నేను. ఇందులోకి ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ పడుతుందండి. అంటే చికెన్ ఫ్రై కదా, ఆయిల్ కొద్దిగా ఉంటేనే బాగా ఉంటుందండి. అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక 2 పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా కొద్దిగా వేపుకొని ఆనియన్స్ అండి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక 4 కట్ చేసేసుకున్నాను నేను. చూడండి ఇలా ఒక కప్పుమైన కట్ చేసుకొని వేపుకుంటున్నాను.
ఇవి కొద్దిగా కలర్ మారేంత వరకు వేపుకోండి. చూడండి, కలర్ మారిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక స్పూనున్నర వరకు తీసుకున్నాను నేను. నేనైతే మెత్తగా దంచుకోలేదండి, మిక్సీకి వేయలేదు, చిన్న రోట్లో దంచుకున్నాను. ఇట్లా కచ్చాపచ్చిగా దంచుకున్నాను. ఇట్లా వేసుకుంటే గిన టేస్ట్ బాగుంటుందండి, అందుకని ఎక్కువ మెత్తగా పట్టలేదు నేను. ఇది బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోండి. చూడండి, బాగా వేగుతుంది, బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం చికెన్ ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ చికెన్ మొత్తాన్ని వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు బాగా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వేపుకోవాలండి. చికెన్ ముక్క అనేది ఇలా వేపుకోవడం వల్ల లోపల గట్టిగా లేకుండా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. చూడండి, ఒక 3 నిమిషాలు వేపుకున్నాను నేను. తర్వాత మనం అవన్నీ వేపుకున్నాం కదండి, ఇవన్నీ వేపుకున్న పొడిని మిక్సీ పట్టిన పొడిని ఇందులో సగం పొడి ముందుగా ఇప్పుడు వేసేసుకొని బాగా కలిపేసుకుందాము. మిగిలిన పొడి లాస్ట్లో వేసుకుందామండి, అది పక్కన పెట్టేసుకోండి. ఈ పొడి వేసి బాగా హై ఫ్లేమ్లోనే వేపుకోండి. హై ఫ్లేమ్లో వేపడం వల్ల బాగా ఉంటుందండి, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. చికెన్ మెత్త పడిపోకుండా, గట్టి పడిపోకుండా. మూత పెట్టేసి వేపేసుకుందాము. మినిమం 6-7 నిమిషాలు పడుతుందండి ఇవి చికెన్ మొత్తం బాగా లోపలంతా ఉడికేసరికి. అందుకని మూత పెట్టేస్తూ తీసుకొని కలబెట్టుకుంటూ వేసుకోండి. చూడండి, ముక్క బాగా ఉడికినట్టుంది. ఇప్పుడు మిగతా పొడి కూడా మొత్తం వేసేసుకొని కలుపుకుందాము. బాగా కలిపేసుకోండి. బాగా 2 నిమిషాలు కలిపిన తర్వాత కొత్తిమీర వేసేసి గ్యాస్ ఆఫ్ చేయడమే. అంతే అండి, చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. టేస్టీ టేస్ట్గా తినే కొద్దీ తినాలనిపించే chicken fry. Please support my channel.